नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर अहम ख़बर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम ख़बर ये है कि आज हाई कोर्ट के अहकामात के मुताबिक district legal service authority की जानिब से Kurnool डिस्ट्रिक्ट कोर्ट से कोंडा रेड्डी ब्रूज तक एक रैली निकाली गई। ये रैली Helmet Awareness के ताल्लुक़ निकाली गई। इस मौके पर रैली में तलबा और तमाम शहरियों से बताया गया कि वो अपनी गाड़ी हेलमेट पहनकर चलाएं, क्योंकि इन दिनों बहुत सारे एक्सीडेंट्स हो रहे हैं। अगर हेलमेट पहन कर रहें तो एक्सीडेंट भी अगर होता है तो नुकसान काफ़ी कम होता है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। इस रैली में तमाम जुडिशल अफसर्स, वकला, पुलिस ऑफिसर, स्टूडेंट्स और दीगर अहम शख्सियात शरीक रहे। ये rally D L S A chairman, district chairman की जानिब से मुनक़िद की गई।
ఈ హెల్మెట్ ధరించాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ district legal services authority Kurnool వారు ఈ వినూత్న ప్రోగ్రామ్ ఆనరబుల్ హైకోర్టు వారి ఆదేశాల మీదకి చేయడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా హెల్మెట్ ధరించడం అన్నది అది ఒక సెల్ఫ్ డిసిప్లిన్, ఎవరికి వాళ్ళు కలిగి ఉండాలి. కానీ ప్రజల్లో ఒక అవగాహన కల్పి ఈ ప్ర ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే హెల్మెట్ పెట్టుకోవడం అంటే దూరంగా ట్రాఫిక్ పోలీసుని చూసి గబగబా పెట్టుకునే సన్నివేశాలు మనం ఎక్కువ చూస్తుంటాము. కానీ హెల్మెట్ ధరించడం కూడా అదేదో లాకింగ్ ఇక్కడ ఉంటుంది, అది హెల్మెట్ లాక్ చేసుకొని పర్ఫెక్ట్గా ధరించాలి. ధరించ ట్రాఫిక్ కానిస్టేబుల్ని చూసి భయపడి పెట్టుకోవడం కాదు, అది వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళకి రక్షణ కలిగిస్తుంది. ఎందుకంటే అన్ నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ మనం చూస్తుంటాం. కేవలం హెల్మెట్ లేకుండా కింద పడిపోవడం వల్ల రోడ్డు దెబ్బ తగిలి ఆన్ the spot చనిపోవడం, లేకపోతే కోమాలోకి వెళ్ళిపోవడం, అది నిత్యం చూస్తుంటాము. కానీ మన దైనందిన జీవితంలో అదొక యాక్సిడెంట్ అన్నది ఒక చిన్న విషయంగా చూస్తున్నాం. కానీ కుటుంబ పరంగా చూసుకుంటే ఆ కుటుంబానికి చాలా నష్టం కలుగుతుంది. వ్యక్తిగతంగా ఒక పెళ్ళైన వ్యక్తి ఉంటే ఆ భార్యకి, పిల్లలకి, అలాగే ఒక కుటుంబ పెద్ద ఉంటే అతని మీద ఆధారపడి పడిన వాళ్ళకి అంటే మంచి జీవితం కోల్పోతున్నారు దానివల్ల. ఈ హెల్మెట్ ధరించకుండా ఈ రెక్లెస్, ముఖ్యంగా స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు. ఆ స్టూడెంట్స్ దీని మీద అవగాహన అంటే మనం ఏమనుకుంటామంటే చిన్నప్పుడు ఈ పెద్దవాళ్ళు చెప్పిందంతా చాదస్తము, ఏదో చెప్తారులే హెల్మెట్ ఈ జంక్షన్ నుంచి ఈ జంక్షన్కి వెళ్ళే లోపల అక్కర్లేదు అని. ఇంటి నుండి బయటకి వెహికల్ తీస్తున్నామంటే కారుకి ఎలా సీట్ బెల్ట్ పెట్టుకోవాలో ఈ తలకి హెల్మెట్ జరిగి ధరించడం అన్నది కంపల్సరీ జరగాలి. అంతేగాని ట్రాఫిక్ పోలీసుల్ని చూసి భయపడి పెట్టుకోవడం కాదు. అది వ్యక్తిగతంగా మనకు మనం ఆ అవేర్నెస్ క్రియేట్ చేసుకోవాలి. ఇందు మూలంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన డిఎల్ఎస్సి సర్వీస్ అథారిటీ వాళ్ళకి, ఇక్కడ అందరూ ఈ కార్యక్రమాన్ని కోఆపరేట్ చేసిన వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంతటితో
ర్యాలీ ర్యాలీని ప్రారంభ- ప్రారంభించవలసిందిగా మేడం గారిని కోరుతున్నాను.
ఈ ప్రజల్లో ఈ హెల్మెట్ ధరించాలని అవగాహన కల్పించడం గురించి one K run district legal service authority Kurnool వారి ఆధ్వర్యంలో హైకోర్టు వారి ఆదేశాల మీదకి నిర్వహించుతాం.
ప్రతి ఒక్కరు ఈ తలకి హెల్మెట్ ధరించడం అన్నది కంపల్సరీ కావాలి. మనం ఏం చేస్తుంటాం అంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు చిన్న షాపుకో లేకపోతే ఎక్కడికో వెళ్ళినప్పుడు హెల్మెట్ అక్కర్లేదు, ఈ ఒక కిలోమీటరు అర కిలోమీటర్లో ఏం యాక్సిడెంట్స్ జరుగుతాయి అని ప్రజలందరికీ ఒక నిర్లక్ష్య భావన ఉంటుంది. కానీ స్కూటరో బైకో ఏదైనా టూ వీలర్ ఏది తీసినా కూడా కంపల్సరీగా తలకి హెల్మెట్ ధరించడం అన్నది ఒక అవగాహన పెంపొందించుకోవాలి. ఇది ఇప్పుడు విషయం కాదు, ఎప్పటి నుంచో ఉంది. కానీ అది అది ప్రతి ఒక్కరు ధరించడం అన్నది వాళ్ళు వ్యక్తిగతంగా రక్షణ కాకుండా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ మన పక్క వాహనం నడిపిన వాళ్ళకి కూడా మనం దానివల్ల మంచి చేస్తాం. ఎందుకంటే యాక్సిడెంట్ అంటే ఇంటెన్షన్ లేకుండా జరుగుతుంది. ఆ నిర్లక్ష్యంగా పడిపోయినా కూడా ఆ హెల్మెట్ ధరించడం వల్ల తలకి రక్షణ కల్పిస్తుంది. దానివల్ల ఏంటంటే ప్రజలు దీని పట్ల అవగాహన కల్పించుకొని హెల్మెట్ ధరించడం అంటే ఒక జస్ట్ క్యాజువల్గా దాన్ని తలపై పెట్టుకోవడం కాదండి, ఆ ఫిట్టింగ్ అవన్నీ కరెక్ట్గా పెట్టుకొని, ఎందుకంటే అందరికీ పని ఒత్తిడితో చాలా గాబరా గాబరాగా ఒక ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవాలి అని అన్నట్టు తయారవుతుంటారు. మన గురించి మనకి ప్రత్యేకంగా ఒక సమయాన్ని కేటాయించుకొని ఒక ఐదు నిమిషాలు హెల్మెట్ పెట్టుకొని వెళ్తే అది కూడా ప్రాపర్గా ధరించాలని నేను చెప్తున్నానండి. ఈ ర్యాలీలో అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన డిఎల్ఎస్సి సర్వీస్ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంతటితో విరమిస్తున్నాను.
గౌరవనీయ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ ర్యాలీ జరపడం జరుగుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, హైకోర్టు వారికి సమర్పించిన నివేదికలో మూడు వేల ఏడు వందల పైన పైచిలుకు డెత్స్ జరిగితే, అందులో మూడు వేల పైచిలుకు డెత్స్ అన్నీ కూడా కేవలం హెల్మెట్ పెట్టుకోకుండా రెండు టూ వీలర్ డ్రైవ్ చేయడం వల్ల జరిగినటివి. సో హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ను గుర్తించి అందరూ కూడా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని, హెల్మెట్ ధరించి అందరూ వారి యొక్క హెల్మెట్ ధరించి ప్రయాణం చేసి కుటుంబానికి క్షేమంగా చేరుకోవాలని కోరుకుంటున్నాను.